Sarpanch పదవి అనేది రోజు ఒక పరీక్ష లాంటిదే. సో మీరు సర్పంచ్ గెలవడం కాదు, గెలిచిన తర్వాత మీ సపోర్ట్ బేస్ని ఎట్లా నిలబెట్టుకుంటున్నారు అనేది చాలా ఇంపార్టెంట్. సో మీరు సర్పంచ్గా గెలిచిన తర్వాత మీ సపోర్ట్ బేస్ని పెంచుకోవాలంటే డెఫినెట్గా మీరు అందరికీ అందుబాటులో ఉండాలి, వాళ్ళ ప్రాబ్లమ్స్ని అర్థం చేసుకోవాలి. మీరు ఏదైతే ప్రామిస్ చేసారో ఆ ప్రామిస్ చేసిన వాటిని ఫుల్ఫిల్ చేయాలి. ఒకవేళ ఫుల్ఫిల్ కాకపోతే ఎందుకు ఫుల్ఫిల్ కాలేదు రీజన్ చెప్పాలి, ఎంత టైం పడుతుందో వాళ్ళకి అర్థమయ్యేటట్టు చెప్పాలి. సో విలేజ్లో ఉన్న ప్రతి ఫంక్షన్ దాదాపు అటెండ్ అవ్వాలి, అట్లా మీ విజిబిలిటీ పెరుగుతుంది. సో విజిబిలిటీ పెంచడం ద్వారా జనాల్లో ఉంటారు, జనాల్లో మమేకమవుతారు, వాళ్ళ ప్రాబ్లమ్స్ అర్థం చేసుకొని వాటికి సొల్యూషన్స్ ఇవ్వగలుగుతారు. సో అప్పుడే నిజమైన లీడర్గా మిమ్మల్ని మీరు ఎస్టాబ్లిష్ చేసుకోగలుగుతారు. అట్లా ఎస్టాబ్లిష్ చేసుకుంటేనే డెఫినెట్గా సక్సెస్ఫుల్గా లీడర్గా మీరు కంటిన్యూ అవుతారు. ఒకసారి సర్పంచ్ గెలవడం కాదు, సో గెలిచిన సర్పంచ్ మళ్ళీ మళ్ళీ గెలవడంలోనే అసలైన కిక్ ఉంటుంది, అదే అసలైన రాజకీయము. సో అది ఎట్లా గెలవాలి, ఎట్లా జనాల మనసు గెలుచుకోవాలి అనేది అందుకోసం ఒక డీటెయిల్గా వీడియో చేసినాను. సో మన Sarpanch Academyలో Sreekanth Sir Classes app download చేసుకుంటే సో దాంట్లో సర్పంచ్ గెలుపు మంత్రం అనే ఒక కోర్సు నామినల్ ఫీజు తోటి లాంచ్ చేసిన. సో డీటెయిల్ వీడియో దాంట్లో పెట్టిన. సో మీరు కూడా పర్చేస్ చేసి క్లాస్ వినండి. ప్రతి ఒక్క క్లాసు మీకు డెఫినెట్గా ఇంటలెక్చువల్గా హెల్ప్ అవుతుంది, సర్పంచ్ గెలవడానికి కూడా హెల్ప్ అవుతుంది. సో డెఫినెట్గా మీరు ప్రతి క్లాస్ నుంచి కొత్త ఇన్ఫర్మేషన్ పొందుతారు, డెఫినెట్గా హెల్ప్ అవుతుంది. Okay, so see you in the class. Bye bye.